హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దొంగను అని తేల్చేశారా బావగారు అని చెప్పేసి కృష్ణప్రసాద్ బాధపడుతూ అడుగుతూ ఉంటే, కేపీ నువ్వు పదే పదే ఎందుకు అలా అంటున్నావు, నేను దొంగ అని అనలేదు కదా అని చెప్పేసి శరత్చంద్ర అంటూ ఉంటాడు. దాంతో చెర్రీ, ఏంటి మామయ్య మీరు ఎంత పొలైట్గా మాట్లాడినా కూడా అర్థం అదే వస్తుంది, మీరు ఇండైరెక్ట్గా నాన్నని దొంగ అని అంటున్నారు అని చెప్పేసి చెర్రీ కూడా అంటూ ఉంటాడు. కృష్ణప్రసాద్ వాళ్ళ అమ్మగారైతే కృష్ణప్రసాద్ దగ్గరికి వచ్చి, రే కేపీ నువ్వు ఎక్కడికైనా బయటికి వెళ్ళి ఇల్లు చూసుకొని ఎక్కడైనా అకౌంటెంట్గా చేరి చిన్న చిన్న దొంగతనాలు చేస్తూ డబ్బులు పోగు చేయరా, ఇద్దరు పిల్లలు ఉన్నారు, వాళ్ళ బాధ్యతలు నీ మీద ఉన్నాయి కదా, నీకు అసలే వయసు అయిపోతుంది, అందుకే బయటకు వెళ్ళి వాళ్ళ బాధ్యతలు తీర్చడం కోసం డబ్బులు సంపాదించరా అని చెప్పేసి కృష్ణప్రసాద్ వాళ్ళ అమ్మగారు బాధపడుతూ అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తర్వాతేమో వెంకటేషు, బావగారు మీరు ఇలా మా ముందే బాధపడుతూ ఉంటే మాకు చూడడానికి ఏం బాగాలేదండి, సత్య ప్రమాణికంగా చెప్తున్నాను, కేపీ గారు మాకు రెండు కోట్లు ఇవ్వలేదండి అని చెప్పేసి వెంకటేష్ చెప్పగానే ఇక శరత్చంద్ర అయితే, మీరు ఇంటికి వచ్చిన అతిథులు కాబట్టి మిమ్మల్ని ఏమీ అనుమానించి అవమానించలేకపోతున్నాను, కాస్త ఆగండి అని చెప్పేసి ఇక శరత్చంద్ర, ఏం అపూర్వ ఇందులో నీది కూడా తప్పు ఉంది, పెళ్ళై ఇన్ని రోజులైనా కూడా వాళ్ళకి రెండు కోట్ల కట్నం ఎందుకు ఇవ్వలేదు, ఇప్పుడే వాళ్ళకి ఆ కట్నం డబ్బులు ఇచ్చి పంపించు అని చెప్పేసి శరత్చంద్ర అంటూ ఉంటే, అయ్యో మాకు కట్నం డబ్బులు వద్దండి, మాకు బుద్ధి వచ్చిందండి, ఈ మధ్యనే మా బంధువుల్లో ఒక ఆయన పోలీసు ఉన్నాడు, ఆయన్ని కలిశాము, ఆయన కట్నం తీసుకుంటే ఎలాంటి శిక్షలు పడతాయో మాకు చెప్పాడు, అందుకే మాకు కట్నం డబ్బులు ఏం వద్దండి అని చెప్పేసి వెంకటేషు అంటూ ఉంటే, అదేంటండి నిన్న మొన్నటి వరకు ఇందుని హింసించారు కదా కట్నం డబ్బుల కోసమని, కట్నం వద్దు అంటున్నారంటే ఇందుని ఏమైనా చేద్దాం అనుకుంటున్నారా అని చెప్పేసి మీరా అడుగుతూ ఉంటే, అయ్యో చెల్లెమ్మ నీకు అలాంటి అనుమానం ఏమొద్దు, ఇందుని మేము జాగ్రత్తగా మా నెత్తి మీద పెట్టుకుని చూసుకుంటాము, తననేమి అనమమ్మా, కావాలంటే మీరు ఎప్పటికప్పుడు వచ్చి ఇందుని ఎలా చూసుకుంటున్నామో చెక్ చేసుకుంటూ ఉండొచ్చమ్మా, నాకు మాత్రం కట్నం డబ్బులు వద్దమ్మా అని చెప్పేసి ఇక వెంకటేశ సౌందర్య ఇద్దరూ కూడా వెళ్ళేస్తామండి అని చెప్పేసి అక్కడ నుండి వెళ్ళిపోతారు. తర్వాత ఏమో ఇక అపూర్వ, ఇప్పుడు అర్థమైందా బావా ఆ రెండు కోట్లు ఏమైపోయాయో, కేపీ ఆల్రెడీ వాళ్ళకి రెండు కోట్లు ఇచ్చేశాడు, ఇప్పుడు మళ్ళీ మనం ఇంకో రెండు కోట్లు ఇచ్చామంటే వాటితో వాళ్ళు ఆస్తులు కొనుక్కుంటే ఎక్కడ నిజం బయటపడిపోతుందో, మనం ఎక్కడ వాళ్ళని నిలదీస్తామో అని చెప్పి వాళ్ళు భయపడి ఆ కట్నం డబ్బులు వద్దని వెళ్ళిపోయారు బావా, ఇప్పటికైనా నీకు అర్థమైందా అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటుంది. అర్థమైంది అపూర్వ, కేపీ ఎలాంటి తప్పు చేయడు అని ఇంట్లో వాళ్ళందరూ కూడా నమ్ముతున్నారు కదా, వాళ్ళకి అర్థం కావాల్సింది ఏం జరిగింది అనేది అని చెప్పేసి శరత్చంద్ర అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక దాంతో కృష్ణప్రసాద్ నన్ను దొంగం చేశారే అంటూ బాధపడుతూ ఉంటాడు. తర్వాత ఏమో ఇక కృష్ణప్రసాద్ అర్ధరాత్రి శారద ఇంటికి వెళ్ళి మెట్ల మీద కూర్చొని ఏడుస్తూ ఉంటాడు. ఇక శారద కృష్ణప్రసాద్ని చూసి, ఏమండి ఏమైందండి ఎందుకు ఏడుస్తున్నారు అని చెప్పేసి అడుగుతూ ఉంటే, నన్ను క్షమించు శారద అని చెప్పేసి ఇక కృష్ణప్రసాద్ శారద కాళ్ళు పట్టుకొని, నీకు పిల్లలకి అన్యాయం చేసినందుకు నాకు ఎలాంటి చావు వస్తుందా అని ఇన్ని రోజులు అనుకుంటూ ఉండేవాణ్ణి, కానీ ఈరోజు ఎందుకు బ్రతికున్నానా, నాకు ఇంకా చావు ఎందుకు రాలేదా అని అనిపిస్తుంది శారద, ఆ అపూర్వ ఈరోజు నన్ను దొంగని చేసేసింది అని చెప్పేసి కృష్ణప్రసాద్ బాధపడుతూ ఉంటే, చూడండి అక్కడ ఏం జరిగిందో నాకు తెలియదండి, కానీ మీరు దొంగతనం చేయడం ఏంటండి, మంచితనానికి నిజాయితీకి నిలువెత్తు నిదర్శనం అండి మీరు అని చెప్పేసి ఇక శారద అయితే కృష్ణప్రసాద్ని ఓదారుస్తూ ఉంటుంది. దేవతలాంటి నీకు అన్యాయం చేసినందుకు నాకు ఈ శిక్ష పడాల్సిందే శారద అని చెప్పేసి ఇక కృష్ణప్రసాద్ బాధపడుతూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. తర్వాత రోజు ఉదయాన్నే ఇక శారద డల్గా కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక గగను అది గమనించి, అమ్మ ఏమైందమ్మా, హెల్త్ ఏమైనా బాగాలేదా, ఎందుకు అలా ఉన్నావు అని చెప్పేసి అడుగుతూ ఉంటే, అదేం లేదురా, రాత్రి నాకు సరిగ్గా నిద్ర పట్టలేదు, ఏవో పిచ్చి పిచ్చి కలలన్నీ వస్తున్నాయి, మీరు వెళ్ళాక కాసేపు రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది అని చెప్పేసి శారద అంటూ ఉంటుంది. సరే అమ్మా అయితే వెళ్ళొస్తాను అని చెప్పేసి గగను అంటూ ఉంటే ఇక అప్పుడే పూర్ణి వచ్చి, అన్నయ్య నన్ను కాస్త యూనివర్సిటీ దాకా డ్రాప్ చేస్తావా అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. దాంతో గగన్ కూడా సరే పూర్ణి పద డ్రాప్ చేస్తాను అని చెప్పేసి ఇద్దరు వెళ్ళిపోతూ ఉంటారు. ఇక అప్పుడే వచ్చిన ఫీలింగ్స్ ఫీలింగ్స్ అంటూ ఒక రింగ్ టోన్తో సెల్ ఫోను రింగ్ అవుతూ ఉంటుంది. ఇక దాంతో గగను, పూరి ఏంటా రింగ్ టోను అని చెప్పేసి అడుగుతూ ఉంటే, అన్నయ్య ఆ రింగ్ టోన్ నాది కాదన్నయ్య అని చెప్పేసి పూర్ణి అంటుంది. ఇక శారద వైపు చూస్తూ ఉంటే, ఎందుకు ఆ రింగ్ టోన్ పెట్టుకుంటాను నాన్న అని చెప్పేసి ఇక శారద అయితే ఆ సౌండ్ ఎక్కడి నుండి వస్తుందా అని చెప్పేసి అలా సోఫాలలో వెతుకుతూ ఉంటుంది. ఇక అప్పుడే దిండు కింద ఫోను రింగ్ అవుతూ కనబడుతుంది. దాంతో శారద ఆ ఫోన్ తీసుకొని లిఫ్ట్ చేసి హలో అనగానే, అత్తయ్య నేను నక్షత్రాన్ని, నిన్న నేను ఇంటికి వచ్చాను కదా మీతో మాట్లాడాలని, అప్పుడే ఆ భూమి కూడా వచ్చి అనవసరంగా గొడవ చేసి నన్ను మీతో మాట్లాడనీయకుండా చేసింది. గొడవంతా పూర్తయ్యేసరికి మీ గురించి చూస్తే మీరేమో ఇంట్లో లేరు, నేను ఆ హడావిడిలో పడిపోయి అక్కడే సెల్ ఫోను మర్చిపోయి వచ్చాను అత్తయ్య, కాస్త ఆ ఫోన్ని గగన్ బావ చేతికిచ్చి పంపిస్తారా అని చెప్పేసి నక్షత్ర అంటూ ఉంటే, అది కాదమ్మా అని చెప్పేసి శారద అంటుంది. ప్లీజ్ అత్తయ్య కాస్త ఫోన్ పంపించండి అత్తయ్య అని చెప్పేసి నక్షత్ర ఫోన్ పెట్టేస్తుంది. తర్వాత ఏమో గగను, ఎవరమ్మా ఫోన్లో, ఇంతకీ ఆ ఫోన్ ఎవరిది అని చెప్పేసి అడుగుతూ ఉంటే, ఈ ఫోను నక్షత్రదిరా అని చెప్పేసి శారద అంటుంది. నక్షత్ర ఫోను మన ఇంట్లోకి ఎలా వచ్చిందమ్మా అని చెప్పేసి గగను అడగటంతో, అంటే అది నిన్న నక్షత్ర మన ఇంటికి వచ్చింది అని చెప్పేసి శారద చెప్పబోతూ ఉంటే, నక్షత్రే కాదన్నయ్య మీ కూడా నిన్న మన ఇంటికి వచ్చింది, అమ్మ ఈ మధ్యన నీ దగ్గర చాలా విషయాలు దాస్తుంది, అన్ని విషయాలు నీకు చెప్పడం లేదు. అసలు ఏం జరిగిందంటే నిన్న నక్షత్ర భూమి ఇద్దరు అనుకోకుండా మన ఇంటికి వచ్చారు, ఈ ఇంటి కోడలివి ఎలా అవుతావు అని చెప్పేసి భూమి, ఎందుకు అవ్వను అవుతాను అని చెప్పేసి నక్షత్ర, ఇద్దరు కూడా గొడవ పడుతూ ఉంటే ఆ గొడవ తట్టుకోలేక ఆ అమ్మ నేను బయటికి వెళ్ళి రోడ్డు మీద నిల్చున్నాము, అది అన్నయ్య జరిగింది అని చెప్పేసి ఇక పూర్ణి నిజం మొత్తం చెప్పగానే, ఏంటమ్మా ఇది, ఆ నక్షత్ర భూమి ఇద్దరు మన ఇంటికి రావడం ఏంటి అని చెప్పేసి గగను అడుగుతాడు. నేమి రమ్మని చెప్పలేదు నాన్న, వాళ్ళిద్దరే వచ్చారు, ఇదిగో ఇప్పుడు కూడా ఈ నక్షత్ర ఫోను నీ చేత ఇచ్చి పంపించమని అంటుంది. కాస్త ఈ ఫోను ఆ నక్షత్రకి ఇచ్చి వెళ్ళరా అని చెప్పేసి శారద అంటూ ఉంటే, నేను దానికి ఫోన్ ఇవ్వడం ఏంటమ్మా, నేను ఇవ్వను అని చెప్పేసి గగను అంటాడు. ప్లీజ్ రా గగన్, ఆ నక్షత్ర మళ్ళీ ఇప్పుడు ఇంటికి వచ్చిందంటే గన నా తల తినేస్తుంది. ప్లీజ్ గగన్, నువ్వే ఏదో ఒకటి చెప్పి ఈ ఫోన్ ఇచ్చేవా అని చెప్పేసి శారద బ్రతిమలాడుతూ ఉంటే ఇక గగన్ సరే అమ్మా అని చెప్పేసి ఆ ఫోన్ తీసుకుని అక్కడ నుండి బయలుదేరతాడు. తర్వాత ఏమో ఇక శారద కృష్ణప్రసాద్కి ఫోన్ చేసి, ఏమండి మీకు ఒక విషయం చెప్పాలి, నిన్న నక్షత్ర ఇక్కడికి వచ్చి తన ఫోన్ మర్చిపోయింది, ఇప్పుడు ఆ ఫోన్ ఇవ్వడానికి గగను ఆ ఇంటికి బయలుదేరాడండి అని చెప్పేసి శారద ఫోన్లో చెప్పగానే, మంచి విషయం చెప్పావు శారద, ఇదిగో ఇప్పుడు నేను ఏం చేయాలో అదే చేస్తాను, ఇక నువ్వు ఫోన్ పెట్టేయ్ అని చెప్పేసి ఇక కృష్ణప్రసాద్ అయితే భూమి దగ్గరికి వెళ్ళి, అమ్మ భూమి, నా కొడుకు ఈ ఇంటికి వస్తున్నాడమ్మా అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. దాంతో భూమి, ఏంటి మామయ్య నేను పిక్ చేసుకోమని ఆయనకు చెప్పలేదు కదా, అనవసరంగా గొడవలు అవుతాయి, ఎందుకు వస్తున్నాడు, ఇప్పుడే ఫోన్ చేసి రావద్దని చెప్తాను అని చెప్పేసి ఇక భూమి ఫోన్ తీసుకోబోతుంది. ఇక అప్పుడే అమ్మో ఇది ధరణి ఫోన్ కదా, ల్యాండ్ లైన్ నుండి చేస్తాను అని చెప్పేసి వెళ్ళిపోతూ ఉంటే, అమ్మ భూమి కాస్త ఆగమ్మా, గగను ఇంటి ముందుకొచ్చి కారు ఆపి భూమి రా అని చెప్పేసి నీకు ఫోన్ చేసి నిన్ను పిలుస్తాడు అని అనుకుంటున్నావా ఏంటి, అలాంటిదేం లేదు, గగను నక్షత్ర కోసం ఈ ఇంటికి వస్తున్నాడు అని చెప్పేసి కృష్ణప్రసాద్ చెప్పగానే, ఏం మాట్లాడుతున్నారు మామయ్య, నక్షత్ర కోసం ఆయన ఈ ఇంటికి రావడం ఏంటి అని చెప్పేసి భూమి అంటూ ఉంటే, గగను తనంతట తాను రావడం లేదమ్మా, శారదని ఈ ఇంటికి పంపిస్తుంటే ఇక్కడికి వస్తున్నాడు అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. దాంతో భూమి, ఆవిడకేం పోయే కాలం మామయ్య, ఇక్కడికి ఎందుకు పంపిస్తుంది అని చెప్పేసి అంటూ ఉంటే, అమ్మ భూమి అవతల ఉన్నది నా భార్య అమ్మ, కాస్త జాగ్రత్తగా మాట్లాడమ్మా అని చెప్పేసి కృష్ణప్రసాద్ అనగానే, ఆవిడెందుకు ఇక్కడికి పంపించిందా అని అంటున్నాను మామయ్య అని చెప్పేసి భూమి అనగానే, ఏముందమ్మా నక్షత్రాన్ని పెళ్లి చేసుకోమని చెప్పి అపూర్వ శారద ముందు ప్రపోజల్ పెట్టింది, అలానే గగన్ ముందు కూడా ప్రపోజల్ పెట్టింది కదా, ఇక గగన్ కూడా అపూర్వ పెట్టిన ప్రపోజల్ గురించి శారదకి చెప్పే ఉంటాడు కదమ్మా, అయినా గగన్ పెళ్లి చేయాలి అన్నది శారద కల, అందుకే అపూర్వ ఎలాగో శారద దగ్గర అలానే గగన్ దగ్గర ఇద్దరి దగ్గర నక్షత్రాన్ని పెళ్లి చేసుకోమని చెప్పి ప్రపోజల్ పెట్టింది కదా, మెల్లిగా గగన్కి నక్షత్రాన్ని అలవాటు చేస్తే ఆ తర్వాత శారద నక్షత్రాన్ని పెళ్లి చేసుకోమని చెప్తే ఇక గగను ఏ అడ్డు చెప్పకుండా పెళ్లి చేసుకుంటాడు కదమ్మా, అప్పుడు తన కొడుకు పెళ్ళి అవుతుంది అని శారద ఆలోచించి ఉంటుంది. అందుకే ఇలా నక్షత్రకి దగ్గర చేయడానికి తనే ఈ ఇంటికి వెళ్ళమని చెప్పింటుందమ్మా అని చెప్పేసి కృష్ణప్రసాద్ చెప్పగానే, ఏంటి మామయ్య అలా మాట్లాడుతున్నారు మీరు అని చెప్పి భూమి అంటూ ఉంటే, చూడమ్మా భూమి, నీకు ఉక్రోషం కొద్దీ అలా అనిపిస్తుంది కానీ శారద చేసే దాంట్లో తప్పేం లేదమ్మా, తను ప్లాన్డ్గానే ఇలా గగన్కి నక్షత్రకి పెళ్లి చేయాలి అని చెప్పి ఆలోచిస్తుంది. ఇదే కనుక నిజమైపోతే నువ్వు శాశ్వతంగా గగన్ని కోల్పోతావమ్మా అని చెప్పేసి కృష్ణప్రసాద్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఎలా వస్తాడో రానివ్వండి, నేను చెప్తాను అని చెప్పేసి భూమి అంటూ ఉంటుంది. తర్వాత ఏమో ఇక నక్షత్ర అపూర్వ దగ్గరికి వెళ్ళి మమ్మీ అని చెప్పేసి ఎగ్జైట్ అవుతూ ఉంటే, వచ్చావా అమ్మాయి, కాఫీ కంటే వేడిగా ఉండే న్యూస్ ఏదో నీ కూతురు తెస్తుంది అని చెప్పి నేను ఇప్పుడే అంటున్నాను, అంతలోనే వచ్చావు.
చెప్పమ్మా ఏంటా న్యూస్ అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే, మమ్మీ ఇప్పుడు గగన్ బావ మన ఇంటికి వస్తున్నాడు మమ్మీ అని చెప్పేసి నక్షత్ర అంటుంది. ఏంటి ఆ గగను మన ఇంటికి ఇప్పుడెందుకు వస్తున్నాడు అని చెప్పేసి అపూర్వ అడుగుతూ ఉంటే, ఏం లేదు మమ్మీ, నిన్న నేను అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు నా ఫోను అక్కడ మర్చిపోయాను, ఆ ఫోను ఇవ్వడానికి బావ ఇప్పుడు వస్తున్నాడు మమ్మీ అని చెప్పేసి నక్షత్ర అంటూ ఉంటే, అదేంటి బేబీ నువ్వే అక్కడికి వెళ్ళి నీ ఫోన్ తెచ్చుకోవచ్చు కదా, ఇప్పుడు మీ నాన్న ఆ గగన్ కన్ని చూశాడు అంటే ఎందుకు వచ్చావని అడుగుతాడు, వాడేమో మొహమాటం లేకుండా ఉన్నది ఉన్నట్టు చెప్పేస్తాడు అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే, అయ్యో నాకేం తెలియదు అల్లుడు గారు, నేనేం చేయలేదు, ఈ తల్లి కూతుర్లే వద్దు అంటున్నా కానీ ప్లాన్ వేసి మరి అబ్బాయిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారు అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే, పిన్ని ఏం మాట్లాడుతున్నావు నువ్వు, అసలు ఇది పిచ్చెక్కిస్తుంటే అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటుంది. అల్లుడు గారు నన్ను కూడా నిలదీసి అడిగితే ఏం చెప్పి తప్పించుకోవాలా అని ప్రాక్టీస్ చేస్తున్నాను అమ్మాయి అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే, ఇక అపూర్వ అయితే ఏంటి బేబీ ఇదంతా అని చెప్పేసి అడుగుతుంది. తర్వాతేమో గోరింటాకు పిన్ని, అమ్మాయి నేను ఒక విషయం అడుగుతానని చెప్పు, నువ్వు ఆ ఫోన్ని నిజంగానే మర్చిపోయి వచ్చేసావా లేదంటే అక్కడే ప్లాన్ చేసి మరీ వదిలేసి వచ్చావా అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే, నువ్వు చాలా షార్ప్ గోరింటాకు, నేను ప్లాన్గానే ఆ ఫోన్ని అక్కడ వదిలేసి వచ్చాను, ఇప్పుడు అది ఇవ్వడం కోసమే బావ వస్తున్నాడు అని చెప్పేసి నక్షత్ర సిగ్గుపడుతూ చెప్పగానే, ఇదిగో అమ్మాయి చూసావా నీ కూతురే నీకోసం సమాధి తవ్వుతూ వస్తుంది, ప్రేమగా తవ్వించుకో అమ్మాయి తవ్వించుకో అని చెప్పేసి గోరింటాకు పిన్ని అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తర్వాతేమో ఇక గగన్ కారు ఇంటి ముందు ఆగుతుంది. ఇక గగన్ అయితే లోపలికి వస్తూ ఉంటే అపూర్వ టెన్షన్ పడిపోతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.